కట్టె తీసుకొని పో. చెట్ల పడి ఉరుకు ఉరుకు. కట్టె కట్టె కొను, కట్టె కొను.
ఏం బాబు బాగున్నా?
బాగున్నాను.
హాఫ్ డేనా?
హ్యాలే ఇట్లా వస్తే
చెప్పు, ఏమైంది చెప్పు పెద్ద మనిషి.
ఏమైంది సార్, ఇంతవరకు ఇక్కడ గుడ్లు పెట్టిండే, కోడి గుడ్లు పొదిగేసింటివి. కోడి గుడ్లు పొదిగేస్తే మొత్తం తిన్నది పదిహేను గుడ్లు ఒకటేసారి. పదిహేను గుడ్లు తిని మొత్తం ఏం చేసింది, అది మళ్ళీ అక్కడ పోయింది. పోయి మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చింది, మన కోడిని బెదరగొట్టింది. కోడిని బెదరగొట్టినాక ఏమైంది, మళ్ళీ వచ్చింది. ఈరోజు నేను ఇటు ఆడ పైన పామాల తోటలో అవి తీస్తున్నా, మొగ్గలు తీస్తున్నా. మళ్ళీ ఇప్పుడు వచ్చింది మా పిల్లాడు వచ్చి దాన్ని చూసిండు. దాన్ని చూసి ఏం చేసినాడంటే దాన్ని సీకు తినిపోయాడు. సీకు తినిపోతే అది కనపడింది. అది మా పాము ఉందని చెప్పి అట్లే మూసి ఇంకా మీకు ఫోన్ చేసి.
ఏం డబ్బా ఇది?
అది స్టార్టర్ డబ్బా
స్టార్ట్ అడ్డా.
కరెంటు అంటే బాయిది.
బాయిది.
ఓకే ఓకే
దీంట్లో కూడా ఒక కోళ్ళు వదిలేస్తుంటే అప్పుడప్పుడు. కోళ్ళు వదిలేస్తుంటే ఇంక అట్లే పిల్లలు లేపుతుండే చేస్తుండే.
ఓకే
అది తెరిచి కూడా పెట్టలేకుండా మూసుకునే ఉంది. మళ్ళీ ఎట్లా పోయిందో తెలియదు.
ఓకే ఓకే. ఇదంతా బాగా అంటే కోళ్ళు పొదిగేస్తున్నావు, అందుకొరకు వాటి గుడ్లను తినడానికి వచ్చినట్టుంది కదా.
అట్లా కోళ్ళు వదిలేస్తున్నా, కోళ్ళు గుడ్లు వచ్చింది. వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
వచ్చి మొత్తం తిన్నది బిడ్డ.
ఏ మొత్తం గుడ్లు మొత్తం.
పద్నాలుగు గుడ్లు మింగింది మొత్తం.
ఇప్పుడు గుడ్లు మింగే వండుకునేదా దాంట్లో?
ఈడ గుడ్లు మింగింది మొన్న,
మొన్నటిది కాదు, ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు కూడా మింగింది.
గుడ్లు ఉన్నాయా దాంట్లో?
దాని కడుపులో ఉండవు మళ్ళీ లేవు, కానీ మింగింది గుడ్లు అయితే.
ఆహా, నాగవాం అంటున్నావు కదా, దీంట్లోనే ఉందా?
నాగం నాగం
ఓకే.
కనొస్తుందా?
అవును, నాగవాం బాగా పెద్ద ఉంది, పెద్ద మనిషి.
పెద్ద
లైట్ అయిపోతుంది మెల్లగా. ఆహా.
అరే
ఓకే ఓకే, సర్లే, మేము తీస్తాం, జాగ్రత్తగా ఉండండి కొద్దిగా.
వస్తున్నా అబ్బా, వస్తున్నారా?
కొద్దిగా మీరంతా వెనక్కి ఉండండి. ఆ పెద్దోనికి తెలుసు. సరే,
సైడ్లోకి ఏం లేవు లేవు.
దానిపైన కూడా లేరా? అరే మీరు అడ్డం జరగండి రా.
అదే
రేకు ఆర్డర్ పెట్టినా కానీ వీడియో తీరా.
ఇంకో కట్ట ఉంటే ఇటు కట్టలేని వస్తాను, ఇటు పట్టుకోండి.
తీస్తున్నా. ఇంకోటి కట్టే కదా, కట్టే రాదు దీనికి. ఆడ తీసుకోపోయి ఇబ్బంది కాదు.
నేను ఎట్లా పట్టుకున్నా డబ్బను పైన పట్టుకో.
ఫస్ట్ టూ బ్లౌజులు.
తీరే వీడియో తీరే.
ಹೊರಗೆ ಬೈಲ್కోండి,
రావమ్మ మహాలక్ష్మి పడవ.
ಹೊರಗೆ ಹೊರಗೆ బయలుకో.
ఓకే ఓకే ఓకే. బురదలో మధ్యలో అయితే ఎట్లా పోదు? అరే ఇది ఇదే కరెక్ట్ హోల్. ఇట్లకెళ్ళి తీస్తే బుస్సను లేపుతుంది,
అకౌంట్ లేవు లేపితే
నువ్వు కొట్టదు.
మెల్లగా తెరుస్తుంది. ఆగరా. వావ్ సూపర్ నాగవాం చూడబ్బా. ఫోటో తీసుకో, ఫోటోలు కూడా ఇంపార్టెంట్.
ఏ కొడుతురా ఫోటో దగ్గరకు వచ్చి కొట్టరాదు అని బెదిరుకుంటుంది.
ఏ ఆగరా,
ఏ పిల్లగా ఇక్కడ ఉండు చిన్న. పా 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 పా. ఏయ్ ఏయ్. ఏయ్ ఏయ్.
పట్ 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 పట్.
గట్టు.
ఏం కాదు, ఏం కాదు, వచ్చింది ఆయన కూడా వచ్చింది.
తీపో దగ్గరకి.
లేదు ఇట్లా వేస్తుందా బిల్ల?
స్టిక్తో
అలా పోతుంది పైకి ఎక్కువ ఉండదు. ఫోటోలు తీసుకోరా, డెబ్బై ఐదు అన్నారు.
ఇతరులకు వచ్చింది.
తమ్నేల్కు మినిమం పది కావాలి.
కొట్టు బే ఇంకని
వీడియో తీరా.
వీడియో తీరా.
బాగా గుడ్లు తిని బాగా పోతుందా?
ఓ
అట్లా
దాని భయం దానికే ఇంకా. ఎందుకు కోరు కరకర అంటారు. అది కొరుకుతావా నువ్వు? నీ శాతం అవుతుంది అది అల్యూమినియం. ఎక్కువ దీన్ని కరుస్తూ కావాలి అంతే. ఇంకా మనిషిని కరిచేది కూడా అంతే.
ఇట్లా కొడితే ఇట్లా తిరుగుతుందంటే
ఇప్పుడు ఇవ్వండి, మీకు ఏదైనా ఒక బట్ట ఉంటే చూపిస్తాను, విషయం చూపిస్తాను. పాత బట్ట ఉంటే ఇవ్వండి. రూమ్లో సిమ్ముతావు, నాకు తెలుసు, గ్రూప్లో అర్థమవుతుంది. గట్టిది లేదు. ఎన్ని రోజుల నుంచి తాకినాము?
బాగా గుడ్డు తిన్నది నా.
నాకు కూడా కాదు, కనపడితే నేనే ఉంచాను.
ఇప్పుడు అట్లా ఉంటే మేము కూడా ఇదివరకు సాధించాం కానీ అది ఇంకా దీంట్లో ఉన్నందుకు ఏం అనలేకపోయినా.
ఇప్పుడు వాటి ఇప్పుడు
మంచిగా పొడుగుది పొడుగుది.
పడతా ఇట్లా అట్లా గో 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 ఫోటో చూడు. ఈ మనిషిని ఇంతే ఇంకా ఈ శరీరం బట్టి బిగ్గర బట్టి కరిచి దాన్ని విషయాన్ని ఇడుస్తుంది. పళ్ళు దిగినాయి, బిగ్గర పట్టింది.
మళ్ళీ దీన్ని పట్టు పట్టు
మళ్ళీ ఆయననే ఇడవాలి. ఇప్పుడు చూడు దీనికి ఎంత విషయం వచ్చింది చూద్దురా. రా బాబు చూపెడదురా. అగో చూడు ఎంత విషయం వచ్చింది చూడు. నీడలో దిగి బాబు. అగో ఇదంతా విషయమే చూడు. ఇంత డ్రాప్ కూడా అవసరం లేదు. ఊకి ఇట్లా అంటే చచ్చిపోతుంది, తలుగుతే రక్తంలో కలిస్తే చచ్చిపోతుంది.
ఫోటో కొట్టు అందరు
అంత ఉంటుంది.
మీరే చూస్తున్నారు కదా, నేనేమన్నా తీస్తేనే మీ
అవును అవును, కానీ అంత ఉంటుంది అని అంటున్నా.
మొత్తం.
ఇప్పుడు ఎక్కడ వస్తా తీసుకుపోయి తీసుకుపోయి.
అట్లే అండి.
అడవిలా ఉన్నది
అక్కడ దూరం పోయి ఇస్తా. ఇస్తా పట్టు.
పోతా శ్రీశైలం పోతా.
అరే మొన్న గోపాల అది నేను ఎప్పుడు చూడలే, అది సరిపోతున్నా ఇంటికా పట్టినప్పుడు
చూపెడతా.
అది ఇట్లా కనప.
మాట్లాడిన వాళ్ళే మాట్లాడిన వాళ్ళే
మస్తు ఇట్లా వెళ్ళి ఇట్లా మాకు పోరాటం జరిగినట్టు దాంట్లో మాకు.
అంతేనా?
ఎన్నిటికి ఇస్తారు టీలా?
టీలా ఆయన్ని
రాత్రి తొమ్మిది గంటలకు ముఖ్యాంశాలు రావు.
మాది వనపర్తి. నా పేరు శాంతమ్మ.
ఆ గుడ్లు వేసింటిమి, గుడ్లు తిన్నది, దాంట్లో వండుకున్నది. పట్టుకపోనీకే సాగరు వచ్చిండు. ఎంత మొక్కినా కానీ పోతలేదు. మేము ఇరవై నాలుగు గంటలు ఇటుకెళ్ళి ఉంటాం. మాకేం జరిగేది కూడా తెలియదు.
పాములు చాలా ఉండే ఇటుకెళ్ళి చాలా ఉండే పెద్ద పెద్ద
పాములు చాలా ఉన్నాయి. మేము పొద్దున్న లేచి పొద్దు ముక్కితే ఇటుకెళ్ళే ఉంటాం.
దానితో పోరాడినట్టే ఉంది. మాది చిట్యాల చివరికి పొలం ఉంది. రోజు ఆ పాములతోనే పోరాడినట్టే ఉంది. ఏ క్షణంలో పాము కనబడుతుందని నడవడానికి నడవడానికి కూడా భయపడుకుంటున్నాం మేము.
భయపడుతున్నాం భయపడుతున్నాం అట్లా మాది ఈ జీవితం అంతా ఇంకా దీంట్లోనే
ఇది దీనికోసము మా ఆయన సాగర్ అనే అన్న బాగా పడతాడని తెలిసిన ద్వారా తొలకొచ్చి పట్టించినాము. ఇంకా ఇలాంటి పాములు చాలా ఉన్నాయి. దానిని ఎలా చేయాలో మాకేం కనబడినప్పుడల్లా ఇప్పటి నుంచి సాగర్కి చెప్తే గిన వచ్చి పట్టకపోతే మంచిది తండ్రి.
అర్థమవుతలేదు. అంటే పొద్దున్న లేచి దీంట్లో దిక్కుతే ఈడ పండుకొని ఎక్కడ పోలేనా భయమే.
కాలు పెట్టాలంటే భయం అవుతుంది అని అంటే అసలు
పాపం పసలను కాస్తుంటారు మీరు పొద్దున్న లేచి.
పసులే కాస్తే కాస్తాం ఎట్లా అని పోతాం కానీ గడ్డి కోయనికే వడ్ల పొంటి ఇదంతా తిరుగులు తిరగాలి.
ఇక చేనులు లేకపోవాలంటే భయం అవుతుంది.
ఆ వడ్ల పొంటి పోవాలంటేనే భయం అవుతుంది.
జాగ్రత్త ఉండాలి మీరు కూడా.
In Chittala village, one farmer saw a cobra snake in starter box. Then he informed to uh, Sagar Snake Society chairman Sri Krishna Sagar. He reached the spot within fifteen minutes and he caught this cobra snake and said, uh, gave some suggestions to how to protect themselves from snakes. From Telangana state in Wanaparthy district, the main concept to catch snakes to save lives of animals and humans. It helps maintain. It helps to maintain uh, in a ecosystem balance. We have, we have so many types of medicines to cure uh, such diseases like uh, cancer. The medicine made up of the snake's venom. So please save snakes, save animals, save nature.